Hello hi friends, మీరు క్రెడిట్ కార్డు వాడుతుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. చాలామంది క్రెడిట్ కార్డు వాడుతున్న వాళ్ళలో 90% మెంబర్స్కి ఈ విషయం అయితే తెలీదు. చాలామంది నా దగ్గర వరకు వచ్చిన కేసెస్ ఏంటంటే క్రెడిట్ కార్డు బ్లాక్కి క్రెడిట్ కార్డు క్లోజర్కి తేడా తెలియకపోవడము. Even main educated people job చేస్తున్న వాళ్ళకు కూడా ఈ టర్మినాలజీ అనేది ఐడియా ఉండకపోవచ్చు. అది వాళ్ళ మిస్టేక్ అయితే కాదు, అవేర్నెస్ లేకపోవడం అంతే, ఇంకేం లేదు. మీలో చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కార్డు బ్లాక్కి కార్డు క్లోజర్కి తేడా అనేది తెలిసి ఉండకపోవచ్చు. ఈ వీడియోలో మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, what is card closure, what is card blocking అని చెప్పేసి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మీ క్రెడిట్ కార్డు వాడుతున్నా వాడాలనుకున్నా కూడా ఫ్యూచర్లో ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేస్తుంటే please subscribe and support my channel. ఎందుకంటే నా ఛానల్లో వీడియోస్ మ్యాక్సిమం లేట్ నైట్లో షూట్ అవుతుంటాయి. డే టైం అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని నైట్ టైంలో షూట్ చేయడం వల్ల కొద్దిగా నాకు ఎడిట్ చేసుకోవడానికి టైం దొరుకుతుందని చెప్పేసి నైట్ టైం అనేది షూట్ చేస్తున్నమాట. అపార్ట్ ఫ్రమ్ that చలో let's go to the topic. సోదాపేసి friends చూడండి, నార్మల్గా మీకు క్రెడిట్ కార్డు వాడుతుంటే కనుక credit card block అనే టర్మినాలజీ వచ్చేసి ఎప్పుడు వాడతారంటే మీ కార్డు లాస్ట్ లేదా స్టోలెన్ లేదా డ్యామేజ్. సో మీ కార్డు అనేది మీరు పోగొట్టుకున్నా, లేదంటే కనుక వేరే వాళ్ళు దొంగతనం చేసినా, లేకపోతే కనుక ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీ జరిగినప్పుడు ఈ credit card block అనేది వాడుతుంటారు అనమాట. ఈ credit card block అనే వాడినప్పుడు ఏమవుతుందంటే మీ క్రెడిట్ కార్డు అనేది ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఉన్నటువంటి కార్డు బ్లాక్ అవుతుంది, కానీ ఆటోమేటిక్గా బ్యాంక్ అనేది బ్యాంక్ యొక్క హిస్టరీలో ఇంకొక కార్డు అనేది జనరేట్ అవుతుంది. అది మీరు కార్డు రీ ఇష్యూ చేయాలా వద్దా అనేది మీరు ఆప్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కాకపోతే ఆటోమేటిక్గా ఒక కార్డు బ్లాక్ అయిన తర్వాత ఇంకొక కార్డు అనేది యాక్టివేట్ అవుతుంది ఆటోమేటిక్గా, అంటే ఒక బ్యాంక్ హిస్టరీ అనేది చూపిస్తుంది అనమాట. సో ఎందుకంటే ఇందులో వచ్చేసి మీకు ఏదైనా అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉన్నా, ఈవెన్ మీరు 10,000 నెక్స్ట్ మంత్ బిల్ పే చేయాలన్నా కూడా ఆ 10,000 అమౌంట్ కంప్లీట్గా న్యూ క్రెడిట్ కార్డ్కి షిఫ్ట్ అవుతుంది అనమాట. ఇది కార్డు బ్లాకింగ్. మరి కార్డు క్లోజర్ అంటే ఏంటంటే మీకు క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయడానికి ఇష్టం లేదు, మీ పర్మనెంట్గా ఈ కార్డు అనేది క్లోజ్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే కనుక అప్పుడు మీ కంప్లీట్గా కార్డు అనేది క్యాన్సిలేషన్ చేస్తారు. ఎటువంటి న్యూ కార్డు అనేది జనరేట్ అవ్వదు. బట్ మీరు కార్డు క్లోజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ కార్డు యొక్క balance zero, I mean outstanding amount zero అయి ఉండాలి. ఎటువంటి ఈఎంఐస్ ఉండకూడదు, ఎటువంటి ఆటో పేమెంట్ సెటప్ ఉండకూడదు, ఎటువంటి ఈసీఎస్ అనేది అంటే ఆటో పే వేరే థర్డ్ పార్టీ యాప్స్కి ఇచ్చింటారు కదా వాటి కూడా సెటప్ అనేది ఉండకూడదు. ఏమీ అబ్జెక్షన్స్ లేవు అంటే కనుక మీ క్రెడిట్ కార్డు పైన అవైలబుల్ బ్యాలెన్స్ అనేది కంప్లీట్గా ఉంది, అవుట్ స్టాండింగ్ అమౌంట్ లేదు అనుకుంటే కనుక అప్పుడు మీ కార్డు అనేది బ్యాంక్ వాళ్ళు క్లోజ్ చేయడం జరుగుతుంది. అర్థమైందా? కార్డ్ బ్లాక్ చేసేటప్పుడు మీ కార్డు పైన అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉన్నా కూడా బ్లాక్ చేయొచ్చు. బట్ కార్డు క్లోజ్ చేయాలనుకుంటే కనుక కంప్లీట్ మీరు అవుట్ స్టాండింగ్ అమౌంట్ జీరో అయి ఉండాలి, అప్పుడు మాత్రమే కార్డు అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ కార్డ్ బ్లాకింగ్కి కార్డు మనకి క్లోజర్కి ఉన్నటువంటి తేడా. చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. ఈ వీడియోతో మీకు కొంచెం నాలెడ్జ్ అనేది వచ్చినచ్చు. మీరు కనుక వాళ్ళు ఒకరైతే కనుక వెంటనే వీడియో లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో, I mean comment section అయితే కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం మీరు నేర్చుకుంటున్నామని చెప్పేసి ఇలాంటి బోల్డ్ అనే విషయాలు మన ఛానల్లో ఉన్నాయన్నమాట. మీకు ప్రీవియస్లో మీకు ఇక్కడ ప్లేలిస్ట్ అనేది ఇస్తాను. క్రెడిట్ కార్డ్ సంబంధించి క్రెడిట్ కార్డు ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ సంబంధించిన ప్లేలిస్ట్ అనేది తయారు చేసాను. వాచ్ చేసి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి. చలో, see in the next video. Till then take care, bye.